Hi friends, welcome back to my channel Asiya Creations. ఈరోజు మనం ఈ వీడియోలో సింగిల్ స్టెప్లో అయిపోయే ఒక యూనిక్ డిజైన్ని నేర్చుకుందాం ఫ్రెండ్స్. సో దానికోసం నేను 6 లేయర్స్ థ్రెడ్ తీసుకున్నాను అండ్ 12 mm బీడ్స్, ఇంకా నీడిల్ నెంబర్ 10. సో డిజైన్ని స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్? సో ఫస్ట్గా మనం క్లాత్కి థ్రెడ్ని లాక్ చేసుకుందాం ఫ్రెండ్స్. లాక్ చేసుకున్న తర్వాత పక్కనే ఇంకొక సింగిల్ లాక్ వేసుకోవాలి. సింగిల్ లాక్ వేసుకున్న తర్వాత 4 చైన్ లాక్స్ వేసుకోవాలి. 1, ఓసారి ఇలా థ్రెడ్ వెళ్ళిపోతుంటుంది, కొంచెం చూసి చేసుకోండి ఫ్రెండ్స్. 1 2 3 4, 4 చైన్ లాక్స్ వేసి ఇది ఎక్కడికి వస్తుందో అక్కడ చూసుకొని దీన్ని లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకున్న తర్వాత పక్కనే మరో 4 చైన్ లాక్స్ వేసుకోవాలి. 1 2 3 and 4, 4 chain locks. 4 chain locks వేసి పక్కనే ఇది ఎక్కడికి వస్తుందో అక్కడ చూసుకొని లాక్ చేసుకోవాలి. ఇలా లాక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బీడ్ని యాడ్ చేయాలి. ఇలా బీడ్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బీడ్కి లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకొని ఇది ఎక్కడికి వస్తుందో అక్కడ చూసి దీన్ని లాక్ చేసుకుందాం ఫ్రెండ్స్. లాక్ చేసుకున్న తర్వాత 6 చైన్ లాక్స్ వేసుకోవాలి. 1 2 3 4 5 ఇది ఇలా వెళ్ళి జారిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్, అది చూసుకొని చేసుకోండి. 5 6 6 చైన్ లాక్స్ వేసుకొని ఇలా శారీని ఇలా తిప్పేసి ఈ లాక్కి లాక్ చేసుకోవాలి. ఈ లాక్కి ఇలా లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకున్న తర్వాత మరి 4 చైన్ లాక్స్ వేసుకోవాలి. 1 2 3 4 4 చైన్ లాక్స్ వేసుకొని ఈ లాక్కి లాక్ చేసుకోవాలి. ఈ లాక్కి లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకున్న తర్వాత మరి 3 చైన్ లాక్స్ వేసుకోవాలి. 2 3 3 చైన్ లాక్స్ వేసుకొని ఇలా మరి టర్న్ చేసి ఇలా తిప్పుకొని ఈ గ్యాప్లో లాక్ చేసుకోవాలి. ఇలా సింగిల్ లాక్ వేసుకోవాలి. ఇలా లాక్ చేసుకోవాలి దీన్ని. ఇలా లాక్ చేసుకోవాలి. ఇలా లాక్ చేసుకున్న తర్వాత మరి ట్రిపుల్ క్రోషాని వేసుకోవాలి ఫ్రెండ్స్. సూది మీద 2 సార్లు దారం తీసుకొని ఈ 6 layers thread 6 chain locks తీసుకున్నాం కదా, ఆ థ్రెడ్కి మనం ట్రిపుల్ క్రోషాని వేసుకోవాలి. 1 2 3 ఇలా ఇలా వేసుకున్న తర్వాత మరి 3 chain locks, 1 2 3 3 chain locks వేసుకొని ఈ గ్యాప్లో నుంచి లాక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈరోజు బయట వర్షం పడుతోంది, సో దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది ఫ్రెండ్స్. ఇలా లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకున్న తర్వాత మరి పక్కనే ఇంకొక ట్రిపుల్ క్రోషా.
ఇలా వేసుకున్న తర్వాత మరి 3 chain locks, 2 2 3, 3 chain locks వేసి ఈ రెండు గ్యాప్లో నుంచి తీసుకోవాలి, లాక్ చేసుకోవాలి. ఈ రెండు గ్యాప్లో నుంచి తీసుకొని థ్రెడ్ని లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలానే కంటిన్యూగా టోటల్గా 12 ట్రిపుల్ క్రోషాస్ని వేసుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. సో ఇలా టోటల్గా 12 ట్రిపుల్ క్రోషాస్ వేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్. మీరు వేసేటప్పుడు కొంచెం టైట్గా లాక్కోండి, లూజ్గా లాగారనుకోండి ఫినిషింగ్ సరిగా ఉండదు, మొత్తం లూజ్ లూజ్గా ఉంటుంది. ఎప్పుడైనా కానీ కొంచెం టైట్, మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంగా లాగి పట్టుకోండి దారాన్ని. సో ఈ నాట్ని పికో not అంటారు ఫ్రెండ్స్. సో ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది ఎక్కడికి వస్తుందో అక్కడ చూసుకొని ఇలా క్లాత్కి లాక్ చేసుకోవాలి. ఇలా లాక్ చేసేసుకోవాలి. లాక్ చేసుకున్న తర్వాత పక్కనే మరొక సింగిల్ లాక్ వేసుకోవాలి. సింగిల్ లాక్ వేసుకున్న తర్వాత మరి 4 చైన్ లాక్స్ వేసుకోవాలి. 1 2 3 3 4, 4 చైన్ లాక్స్ వేసుకొని ఇది ఎక్కడికి వస్తుందో అక్కడ చూసుకొని లాక్ చేసుకోవాలి. మరి పక్కనే ఇంకొక సింగిల్ లాక్. ఇక్కడ ఈ మధ్యలో కుచ్చు కట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇక్కడ స్టార్టింగ్లో కూడా నేను సింగిల్ లాకే వేసుకున్నాను. ఇక్కడ కూడా 2 టైమ్స్ లాక్ చేసుకోండి. లాక్ చేసుకున్న తర్వాత మరి 4 chain locks, 1 2 3 4, 4 chain locks వేసుకొని ఇది ఎక్కడికి వస్తుందో అక్కడ చూసుకొని లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకున్న తర్వాత బీడ్ని యాడ్ చేసుకోవాలి.
బీడ్ని యాడ్ చేసి బీడ్ని లాక్ చేసుకోవాలి. లాక్ చేసి క్లాత్కి సింగిల్ లాక్ వేసుకోవాలి. సింగిల్ లాక్ వేసుకున్న తర్వాత next 6 chain locks, 3 4 5 6. ఇక్కడే చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు, కొంచెం జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. ఇలా వెనకాల తిప్పేసి ఈ లాక్కి లాక్ చేయాలి. ఈ లాక్కి ఇలా లాక్ చేసుకోవాలి. ఇది మీరు వేసుకునేటప్పుడు ఎక్కువ టైట్గా వేసుకోకండి. టైట్గా వేసుకుంటే ఇలా లాక్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. 1 2 3 4 4 చైన్ లాక్స్ వేసుకొని ఈ ఫస్ట్ లాక్కి లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకున్న తర్వాత మరి 3 చైన్ లాక్స్ వేసుకోవాలి. 3 చైన్ లాక్స్ వేసుకొని ఇలా మరి టర్న్ చేసుకొని ఈ రెండింటి గ్యాప్లో నుంచి సింగిల్ లాక్ వేసుకోవాలి. ఇలానే మొత్తం శారీ మొత్తం కంటిన్యూగా వేసుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా ఈ డిజైన్ ఇలా వచ్చింది. కుచ్చు కట్టిన తర్వాత దీని లుక్ ఇలా ఉంది. మీకు ట్రిపుల్ క్రోషా ఏమన్నా రావడం ఇబ్బంది అనిపిస్తే నా ప్రీవియస్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో నేను కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ట్రిపుల్ క్రోషా గురించి, డబల్ క్రోషా గురించి. సో రాకపోతే మీరు ఆ వీడియోస్ చూసి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.